హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నేను శనివారం రోజు వ్లాగ్ అండి. హెల్త్ అయితే అస్సలు బాగలేదనమాట. ఫుల్ జలుబు చేసేసి హెడ్ ఏక్, అసలు నీరసంగా ఉంది. అందుకోసం అనేసి లేట్గా లేసాను. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. టిఫిన్ అయి పెట్టేసి స్నానాలు అయిపోయిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులన్నీ స్టార్ట్ చేశానన్నమాట. మనకి ఒంట్లో ఏం బాగాలేకపోయినా ఇంట్లో పనులు అయితే తప్పవండి. ఎంత నీరసంగా ఉన్నా కొంచెమైనా ఓపిక తెచ్చేసేసుకొని ఎక్కడెక్కడ పడిపోయి ఉంటే అట్లా చూస్తూ ఉండలేం కదా. ఇంకా పిల్లలు పక్క గుడ్డలు అన్నీ ఎక్కడెక్కడ ఉండిపోయాయి అనమాట, దుప్పట్లు అన్నీ కూడాను. ఇంకా లేచిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళనైతే రెడీ చేసి పంపించేసానండి స్కూల్కి. ఇంకా తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎక్కడెక్కడ చెక్క పెట్టేస్తున్నాను అనమాట. మనకి ఎంత నీరసంగా ఉన్నా కానీ కొంచెం ఓపిక వచ్చిందంటే చాలండి, ఎక్కడ వస్తువులు అక్కడ పడిపోయి ఉంటే అట్లా చిందర వందరగా చూస్తే అస్సలు మనసు ఊరుకుండదు కదా. అసలు మనకైతే లేడీస్కి అయితే మెయిన్ హెల్త్ బాగాలేకపోయినా ఓపిక తెచ్చుకొని మరీ చేసుకుంటామండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇంట్లోనే కదా ఉండేది, ఏం పనులు ఉంటాయి అనేసి. ఈ పనులన్నీ హెల్త్ బాగాలేనప్పుడు తెలుస్తుంది ఈ ఎఫెక్ట్ అనేది. ఇంకా పిల్లలు టిఫిన్ చేసేసి ప్లేట్లు ఎక్కడెక్కడ పడేసిపోయారనమాట. వాళ్ళ టైం అవుతుందనేసి కిచెన్ చూడండి. అసలు మెయిన్ మన లేడీస్కి బాగలేదంటే కిచెన్ పరిస్థితి అంటే మరీ దారుణంగా తయారవుతుందండి. మనకి కొంచెం ఓపిక వచ్చిందంటే ఆ కిచెన్ని చూస్తే మనకే అసలుకి వామిటింగ్ వచ్చేస్తుంది. ఏంటి ఇట్లాగుంది, ఎప్పుడెప్పుడు చక్కబెట్టేసేయాలో అమ్మ అనేసి హడావిడిగా ఎక్కడెక్కడ తీసేసుకుంటాము. ఇంకా మార్నింగ్ పిల్లలకి చపాతీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. చపాతీ చేసి జామ్ అయితే ఉందన్నమాట. జామ్ వేసుకొని తినేసి వెళ్ళిపోయారు పిల్లలు. ఇంకా పిల్లలు కూడా అడ్జస్ట్ అవుతారులేండి, మనకి హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది కదా. నాన్న కొంచెం హెల్త్ బాగలేదు నాన్న అంటే ఓకే మమ్మీ అనేసి వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతారనమాట. వాళ్ళకి వాళ్ళే స్నానాలు చేసుకొని వెళ్ళిపోయారండి. డైలీ కూడా పాపకి నేనే స్నానం చేయించేదాన్ని. ఇంక ఈరోజు తనకి పాపకి తనే స్నానం చేసి వెళ్ళిపోయింది. ఇంకా అంట్లో నిన్న ఈవినింగ్ కూడా తోమలేదనమాట. చాలా అలాగే షింకు నిండి ఉండిపోయాయండి. నిన్న ఈవినింగ్ నుంచి కూడా బాగా కోల్డ్ ఎక్కువైపోయేసి తలనొప్పి ఎక్కువగా ఉందనమాట. అక్కడికి అల్లం టీ రోజుకి 3-4 సార్లు పెట్టుకొని తాగుతూనే ఉన్నాను. ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా, అంత రిలీఫ్ అయితే అనిపించట్లేదు. ఇంక అందుకనేసి నేను ఈవినింగ్ అంట్లు కూడా అట్లాగే ఉండిపోయాయి. ఇంక మార్నింగ్ తోముకోవచ్చులే కొంచెం హుషారు వచ్చేసినాక అని అనుకుంటే మార్నింగ్ కూడా ఇంకా అట్లాగే ఉందనమాట. ఇంకా అట్లాగే ఉంటే ఇంక మొత్తం అన్నీ కూడా జామ్ అయిపోతాయి కదా, స్టాక్ అయిపోతాయి అంట్లన్నీ అనేసి షింక్ నిండా అయితే ఉన్నాయండి. ఇంకా ఎక్కువే ఉన్నాయన్నమాట. కింద కొన్ని పెట్టేసేసి మొత్తం అన్నీ తోమేసిన తర్వాత సెకండ్ టైం కూడా వేసేసుకొని మొత్తం జాలి నిండా అయిపోయాయండి అంట్లన్నీ. మనం ఒక్క పూట అసలు ఏ పని చేయకుండా ఉన్నామంటే అసలు ఎక్కడ పని అక్కడే ఉంటుంది. మనకే అసలు ఈ పనంతా ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు ఒంట్లో హుషారు వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ చేసుకుందాం ఈ పనంతా అనేసి మనకే అనిపిస్తుందండి. మనకి లేడీస్కి అసలు ఒంట్లో ఓపికలు అయితే లేకపోతే తప్పనిచ్చి పనులన్నీ ఎక్కడెక్కడ స్టాక్ అయితే అస్సలు పెట్టుకోము. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటేనే మనం కిచెన్ వైపు చూసుకుంటే అమ్మయ్య ఎక్కడ పనులు అక్కడ కంప్లీట్ అయిపోయాయి అన్నట్టుగా మనకు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. పిల్లల్ని మన హస్బెండ్స్ని ఆఫీస్కి స్కూల్కి పంపించేసిన తర్వాత మనం ఈ పనులన్నీ చక్కబెట్టేసేసుకున్న తర్వాతే లేట్గా 10 కానివ్వండి 10:30 అయినా ఆ టైంలో మనం టిఫిన్ చేస్తాం కదా. ఇంకా అసలు మామూలుగా హుషారుగా ఉన్నప్పుడైతే టైం టు టైం చేసేసుకుంటూ ఉంటాం కదా. ఇట్లాంటప్పుడే మనకు అంత పని అంతా కూడాను డబల్ పని అయిపోతూ ఉంటుందండి. ఇంక ఈ బడ్స్ కూడా క్లీన్ చేయలేదనమాట. టబ్ అంతా అట్లాగే ఉండిపోయింది. ఇంకా రోజు మార్నింగ్ లేవగానే అర్లీగా లేచి క్లీన్ చేసేదాన్ని అండి. ఇంక మనకే ఓపిక లేనప్పుడు ఇంక వాటిని ఏం పట్టించుకుంటామనేసి కొంచెం అట్లాగే పడుకుండిపోయానమాట. ఇంకా అంట్లన్నీ మొత్తం కడిగేసిన తర్వాత ఈ టబ్ కూడా క్లీన్ అయితే చేసేస్తున్నాను. మనకి బాగున్నా బాగాలేకపోయినా మనం ఇష్టంగా తెచ్చుకున్నప్పుడు వాటిని కూడా అంతే ఇష్టంగా చూసుకోవాలి కదా. ఇంకా వాటి టబ్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నానండి. వాటికి ఫ్రెష్గా పెట్టేస్తేనే, వాటర్ గింజలు ఫ్రెష్గా పెడితేనే అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి కదా. అందుకనేసి టబ్ మొత్తం క్లీన్ చేసేసి వాటర్ అన్నీ పడబోసేసి వేరే వాటర్ పెట్టేశాను అనమాట. వేరే వాటర్ పెట్టేసి గింజలు కూడా పెట్టానండి. కొన్ని గింజలు ఉన్నాయి, అందుకోసం కొన్ని ఎక్కువ గింజలు అయితే పెట్టాను. అప్పుడు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాయో. మనకి ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో వాటికి కూడా ఆ టబ్ అంత క్లీన్గా ఉంటే వాటికి కూడా అంత హెల్తీగా ఉంటాయి కదా. ఇంకా టబ్ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా కసువులు కూడా ఎక్కడెక్కడ ఉండిపోయాయండి. ఈవినింగ్ కూడా చిమ్మలేదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ స్నాక్స్ ఎక్కడెక్కడ వేసేస్తున్నారు మొత్తం అన్నీ కూడాను. ఇంకా అంతా మొత్తం అంతా అన్నీ చక్కదిద్దేసుకుంటున్నానండి. నీట్గా మొత్తం ఎక్కడెక్కడ తీసేసి డీప్ క్లీన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం హుషారు వస్తే మనం అసలు ఆగలేం కదా. ఎక్కడ కొంచెం డస్ట్ కనిపించినా కానీ మనకి ఇంకా లేట్ అయినా పర్లేదు, మళ్ళీ అయినా టిఫిన్ చేసుకోవచ్చు అనేసి ముందు ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకోవాలని అనిపిస్తుంది. హుషారు లేకపోతే అసలు ఇంటి పని లేదు, ఏం లేదు, ఏం పట్టించుకోములే. కానీ మనకే ఓపిక లేకపోతే ఇంటి పని ఏం చేస్తామండి అసలు. ఇంకెక్కడ పడుకున్న వాళ్ళం అక్కడే పడుకుండిపోతాం కదా. ఇట్లా హుషారు వచ్చినప్పుడే మనం ఎక్కడ ఏదున్నా కానీ నీట్గా క్లీన్గా పెట్టేసేసుకుంటాము. ఇంకా అట్లాగా మొత్తం అంతా కూడా చిమ్మేశాను అనమాట. నేను ఈవినింగ్ అంతా కూడాను ఊరికే ఎట్లాగా హాల్లో వరకు చిమ్మేశానండి. రూమ్లన్నీ క్లీన్ చేయలేదనమాట, మరీ డల్గా అనిపించింది అనమాట. అందుకోసం అనేసి ఇంక ఇప్పుడు కొంచెం హుషారు వచ్చేపటికి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంక బెడ్షీట్లు ఎక్కడెక్కడ మడత పెట్టేసి నీట్గా పిల్లోస్ ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత మనకి అమ్మయ్య పని అంతా ఎక్కడెక్కడ కంప్లీట్ అయిపోయింది అనేసి మనకు అదొక సాటిస్ఫాక్షన్ అండి. మంచి రిలీఫ్ వస్తుంది అనమాట. మైండ్ రిలాక్సింగ్ అవుతుంది మెయిన్. ఇంకా పిల్లల ప్లేట్లు అవన్నీ ఎక్కడెక్కడ పడేశారు కదా, మొత్తం తీసేసి చదిరేసాను అనమాట. మొత్తం క్లీన్గా కడిగేసానండి. అంట్లు అయితే బాగానే ఎక్కువ పడ్డాయి అనమాట నిన్న ఈవినింగ్ అంట్లు, ఇప్పుడు మార్నింగ్ అంట్లు అయిపోయేటప్పటికి ఎక్కువ అయిపోయాయండి. ఇంకా కిచెన్ టాప్ అంతా కూడా కౌంటర్ మొత్తం కూడా క్లీన్ చేసేసాను. బిందె మొత్తం అన్నీ కూడా కడిగేస్తున్నాను అనమాట. నీట్గా కడిగేసేపాటికి మనకి చూసేదానికి కూడా అది చేస్తేనేనండి ఏదైనా పని ఓపిక తెచ్చుకొని చేసుకుంటేనే, డైలీ చేసుకుంటుంటేనే మనకి కిచెన్ ఆడవాళ్ళకి ఇంట్లో పని చేసుకుంటూనే ఉంటేనేనండి మనకి ఇల్లు శుభ్రం అనేది ఉంటుంది. లేదు హెల్త్ బాగాలేకపోయిందా ఇట్లాగా ఎక్కడిదక్కడ అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. అసలు చూసేదానికే మనకే ఏదోలాగా అనిపిస్తుంది కదా. కొంచెం ఓపికంటే మనము ఊరుకుండంలేండి లేడీస్ని. ఇంకా మొత్తం అంతా కూడా ఎక్కడిదక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా లేట్ అయిపోయిందండి అక్కడికి. వాళ్ళు నిన్న సాటర్డే కదా, సాటర్డే అయినా కానీ పూజ అయితే చేయలేదనమాట. లేట్ అయిపోయింది అక్కడికి 10:30 అయిపోయింది టైం అయితే. ఇంకా ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలనేసి ఇంక టిఫిన్ అయితే చేసేస్తున్నాను. మనం ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ట్యాబ్లెట్స్ అయితే 4 రకాలు అయితే రాసిచ్చారండి. ఇంకా 4 రకాల ట్యాబ్లెట్స్ అయితే ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇంజక్షన్ అయితే వేయించుకుంటాను కానీ ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే పెద్ద టాస్కేనండి అసలు. గొట్టం ట్యాబ్లెట్లు అనమాట. ఒక్కొక్కటి ఇంత పొడుగున్నాయి. అవి వేసుకోవాలంటే వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంజెక్షన్ అయినా కళ్ళు మూసుకొని వేయించుకుంటాను కానీ ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే అదొక నరకం అనిపిస్తుంది నాకు. మీరు ఎంతమంది ఇట్లా ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే ప్రాబ్లంగా ఫేస్ చేస్తారో కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా 4 ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా పిల్లలైతే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వస్తారు కదా, ఇంకా మళ్ళీ ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రైస్ అయితే పెట్టాను, సాంబార్ అయితే ఉందండి. ఇంకా పిల్లలైతే కొంచెం గట్టిపప్పు అయితే ప్రిపేర్ చేయమన్నారు. పెరుగుంది, చట్నీ ఉంది, ఏదో ఒకటి అడ్జస్ట్ అయితే అవుతారులేండి. హెల్త్ బాగాలేనప్పుడు పిల్లలు అడ్జస్ట్ అవ్వకపోతే ఎవరు అడ్జస్ట్ అవుతారు. ఇంకా మా వారైతే ఆఫ్టర్నూన్ లంచ్కి రాను, నేను అక్కడే క్యాంటీన్లో తింటాను, ఈవినింగ్ అంతా వస్తానని అయితే చెప్పారనమాట మా వారు. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి ఫైనల్గా. ఇంకొచ్చేసిన తర్వాత వాళ్ళకైతే రైస్ అయితే పెడుతున్నాను. మాకు దగ్గరేనమాట, క్యారీ అయితే తీసుకెళ్ళమండి. పిల్లలే ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసి ఒక 1 అవర్ పాటు ఉంటారనమాట. లంచ్ టైంలో వచ్చేసి తినేసి వెళ్తారు. ఇంకా మార్నింగ్ చేసిన చపాతీ కూడా ఉన్నాయి. ఇంకా మా బాబు చెప్పాను కదా, 3 పూట్లైనా చపాతీ అయితే అంత ఇంట్రెస్ట్గా తింటాడండి. మనకు ఓపికండి చేయాలి కానీ డైలీ 3 పూట్లైనా ఇంట్రెస్ట్గా తింటాడనమాట. అంత ఇష్టం వాడికి చపాతీ అంటే. మళ్ళీ పూరి అంటే పూరి ఎందుకు చేసావనేసి ఫేస్ ఇట్లా డల్గా పెడతాడనమాట. ఓన్లీ చపాతీ అంటేనే అంత ఇష్టపడతాడండి. ఇంకా మా పాప అయితే కొంచెం గట్టిపప్పు ప్రిపేర్ చేయి మమ్మీ అని అయితే చెప్పింది. ఇంకా తన కోసం అనేసి ఇంకా వారంలో 3-4 రోజులైనా తన కోసమే పప్పు అయితే ప్రిపేర్ చేసుకుంటామండి, మా పాప కోసమే. బాబు అయితే అన్ని కూరలు తింటాడు కానివ్వండి, పాప అయితే తిందనమాట. ఇంక సరే ఇంకా అందరికీ కలుపుకోపోవాలి కదా అనేసి ఇంకా మా పాప కోసం అనేసి పప్పు అయితే ప్రిపేర్ చేస్తాను. పిల్లలు తింటేనే కదా కడుపు నిండా తింటే మనకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఎన్ని రకాలు చేసుకున్నా వాళ్ళు తినకుండా ఎందుకండి. ఇంకా ఫైనల్గా లంచ్ కంప్లీట్ చేసేసి షూస్ వేసుకొని వెళ్ళిపోతున్నారనమాట. మమ్మీ నువ్వు రావద్దులే మమ్మీ, నీకు నీరసంగా ఉందన్నావు కదా, మేమే వెళ్తాంలే మమ్మీ అనేసి బాయ్ చెప్పేసి అయితే వెళ్తున్నారండి పిల్లలు. మాకు పక్కనే అనమాట స్కూలు. ఇంకా మా బాబు అయితే నేను తీసుకెళ్తానులే మమ్మీ, స్వీటీ వాళ్ళ క్యాంపస్లో స్వీటీని వదిలిపెట్టేసి మా క్యాంపస్కి నేను వెళ్ళిపోతానని చెప్పేసి మా బాబు తీసుకెళ్తున్నాడు అనమాట పాపని. డైలీ అయితే నేనే వదిలిపెట్టేదాన్ని, ఇంకా అదే కొంచెం బాగాలేదని చెప్పేసి ఇంకా మా పిల్లలే వెళ్ళారనమాట. ఇంక ఈవినింగ్ అయితే 4 అవుతుందండి టైము. ఇంకా పిల్లలు వచ్చే టైం అయితే అవుతుంది. ఇంక చెప్పాను కదా, ఇంక ఇట్లాగా కోల్డ్ చేసినప్పుడు ఈ వింటర్ సీజన్లోనే నేను టీ తాగడానికి ఇష్టపడతాను. అసలు మామూలుగా అయితే సమ్మర్లో అయితే అస్సలు తాగనండి, అసలు టీ జోలికే పోను. అల్లం టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఈ జలుబు చేసినప్పటి నుంచి ఇంక రోజుకి 3-4 సార్లు అయితే తాగేస్తున్నానండి. ఇంక ఈవినింగ్ అయితే పనులన్నీ కూడా త్వర త్వరగా చేసేసుకొని, చెప్పాను కదా ఇవాళ శనివారం అనేసి మార్నింగ్ అసలు పూజ చేయలేదండి ఓపిక లేక. ఇంక ఈవినింగ్ అయితే త్వరగా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పూజ చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. శనివారం కదా, అందులో పూజ చేసుకుంటే మనకి బాగా అనిపిస్తుందండి. అసలు మైండ్ అయితే పాజిటివ్గా ఉంటుంది. ఇంకా నైట్ అయితే పుల్కా అయితే ప్రిపేర్ చేద్దామనేసి గోధుమ పిండి అయితే కలుపుతున్నానండి. ఇంక ఇవాళ శనివారం అయితే నైట్ ఇంకా నేను రైస్ అయితే తిన్నాను అనమాట. లైట్గా ఏదైనా ఇట్లాగా టిఫిన్ లాగా తింటాను. ఇంకా మా వారు కూడా పుల్కానే ప్రిపేర్ చేయమన్నారండి. ఇంకా అందరికీ తలా ఒక వంట ఎందుకనేసి. ఇంకా దోశకైతే బియ్యము అవన్నీ కూడా ఆఫ్టర్నూన్ అయితే నానబెట్టాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా మిషన్ దగ్గరికి అయితే పంపిస్తానండి. బాబు ట్యూషన్కి అయితే వెళ్ళున్నాడు. ఇంకా వాడు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత డబ్బాలో వేసి పంపించామంటే బాబు అయితే ఆడించుకొని వస్తాడు పిండి మారి దగ్గర.
ఇంకా చపాతీ పిండి కలిపి పెట్టేసి పుల్కాకి ఆలుగడ్డలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఆలు గ్రేవీ అయితే ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా వాటికన్నిటికి కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇంకా బాబు అయితే ట్యూషన్ నుంచి వచ్చే టైం అయిందనేసి ఇక అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి వాటర్ పోసి పెట్టానండి. ఈ విధంగా మనం గ్రైండర్కి వేయించుకున్నామంటే 4-5 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట పిండి. మనం వాడుకునేది బయట పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే సాల్ట్ వేసుకోకుండా బాగుంటుంది. ఇంకా పుల్కాల్లాగా ప్రిపేర్ చేద్దామనేసి చిన్న చిన్నవి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మా వారైతే పెద్ద చపాతీలకి పుల్కాకి తేడా లేదా, పెద్ద పెద్దవి ఎందుకు రుద్దుతున్నావు, చిన్న చిన్నవి రుద్దు, 2-3 తిన్నా కడుపు నిండిపోవాలన్నమాట చాలు, పెద్ద పెద్దవి అయితే వద్దు, నైట్ టైం లైట్గా ఫుడ్ తీసుకోవాలని చెప్పేశారు. ఇంకా అందుకోసం అనేసి చిన్న చిన్నవి పుల్కాలాగా అయితే చేస్తున్నానండి. ఇంకా ఆలు కర్రీ కూడా రెడీ అయిపోయింది. చెప్పారు కదా, ఈ విధంగా పుల్కాలాగా ప్రిపేర్ చేస్తే అసలు ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ అండి పుల్కా అయితే ప్రిపేర్ చేశాను. ఈ విధంగా నైట్ టైంలో తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇంకా మా వారు ఇట్లాగే ఇష్టపడతారనేసి ఇంకా పుల్కా చేసేసి ఆలు కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మా పాప అయితే ఇంకా ఆలు కర్రీ అంత ఇష్టంగా తిందండి, అందుకోసం పప్పు అయితే ఉందనమాట ఆఫ్టర్నూన్ది. ఇంకా బాబు అయితే ట్యూషన్ నుంచి అయితే వచ్చాడు. ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత బియ్యం అయితే ఆడుచుకురమ్మని మన దగ్గరికి అయితే పంపిస్తున్నానండి. వాళ్ళ స్కూల్ దగ్గర పక్కనే అనమాట. డైలీ కూడా ఎప్పుడు వేసినా బాబే తీసుకెళ్తాడండి. ఈ విధంగా గట్టిగా అయితే పట్టించుకొని వస్తే మనకి బోండాకి ఈవినింగ్ టైంలో పొంగనాలకి అట్లాగా వేసుకోవచ్చండి. మొత్తం తీసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం వాడుకునేది దోశకి బయట వేరే గిన్నెలో తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకి కిచెన్లో ఎన్ని స్వీట్ మెమరీస్ కావాలనండి. రోటీ చేస్తుంటే చూశారు కదా, ఆ పెనం అయితే తగిలిందనమాట, గీతలాగా పడిపోయింది. అలాగే ఇంక ఇంతలోనే మా వారైతే డ్యూటీ నుంచి వచ్చారు. మా పాప అయితే వెయిటింగ్ వాళ్ళ డాడీ కోసము. ఇంకా నైట్ అయితే ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నానండి. పుల్కా ఆలు కర్రీ వేసుకొని తింటున్నాను అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకోవడమే సరిపోతుంది. ఇంక ఇక్కడితో ఇంక ఈ డే అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసారు కదా సాటర్డే రోజు వ్లాగు మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. మనకి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా మన పనులు అయితే మనకి తప్పవు కదండి. పిల్లల కోసము హస్బెండ్ కోసము మనం ఈ విధంగా హెల్త్ బాగాలేకున్నా చేసుకుంటే వాళ్ళు ఏదైనా నచ్చి బాగుంది అని తిన్నారంటే మనకి హెల్త్ బాగాలేకపోయినా కూడా అదొక సాటిస్ఫాక్షన్ లాగా అనిపిస్తుంది కదా. మన వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.